ఆ సాధన ఎలా చేస్తే, ఎలా జపం చేస్తా అంటే, ఎలా సాధన చేసుకుంటా అంటే తలకాయలో ఉన్న దెయ్యాలన్నీ బయటికి ఎలా పోతే గురువు శిష్యుడికి బోధిస్తున్నాడు. బోధంతా విన్నాడు, బోధంతా విన్నాడు. వెళ్ళిపోయి గురువుని ముట్టుకున్నాడు. నిన్ను ముట్టుకారు నాకు నన్ను పోయి ఇంకా నాకు సాధన ఏంటన్నాడు. అది చెప్పి చెప్పిదంతా విన్నాడు. వెళ్ళి గురువుని ఇలా ముట్టుకున్నాడు. ఇంకా సాధన ఎందుకయ్యా, నిన్ను ముట్టుకున్నాను కదా ఇంకా అన్నీ పోయినాయి అన్నాడు. నిప్పు మీద మిడతలు నిప్పు మీద మిడతలు పడ్డాక ఆ మిడతలు బతుకుతాయా? నిప్పు నిప్పు మీదకి వచ్చి మిడతలు పడతాయనుకోండి, ఆ మిడతలు బతుకుతాయి. నిన్ను ముట్టుకున్నాక నాకు పాపాలు ఏంటన్నాడు. వాడు చెప్పిందంతా విన్నాడు, గోపిక లేనట్టు. అంతా అయిపోయింది కదా, పాదాలను స్పర్శ చేశాడు, ఇంకా నాకు పాపాలు ఎక్కడ ఉన్నాయన్నాడు. అదే పరిపూర్ణమైన విశ్వాసం. అదే చెప్పి గాంధీ గారు చెప్పింది, మీరు శ్వాస మీద ఆధారపడి బతకండి, విశ్వాసం మీద ఆధారపడి బతకండి.